హాయ్ అండి, నమస్తే. Welcome to Meena Garden Vlogs. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియో ఏంటంటే ఆనపపాదు గురించి అయితే చెప్పబోతున్నానండి. నేనైతే ఆనపపాదు పెట్టాను. అది ఎలా ఉంది, ఎలా పెంచాను, ఎలా కాయలు వచ్చాయో చూద్దాం ఈ వీడియోలో. చూసారా, నేనైతే ఇక్కడ ఈ చెట్టు మొదటనైతే నేను ఆనపపాదు అయితే పెట్టానండి. చక్కగా ఈ చెట్టుకైతే పాకి మంచిగా కాయలు అయితే కాస్తుంది. చూసారా, ఇదండి మొత్తం ఆనపపాదు స్టెమ్ము. నేను మూడు పిక్కలైతే పెట్టానండి. రెండు పోయావి, ఒకటైతే వచ్చింది. ఒక పిక్క వచ్చి ఇదిగోండి, ఇదేనండి. ఒకే ఒక్క మొక్క అయితే మనకు వచ్చింది. చాలండి, మంచిగా కాస్తే ఇది ఒకటి చాలు. ఇది చక్కగా నేను ఈ చెట్టుకైతే ఎక్కించాను. ఇలా పాకి నేను ఫస్ట్లో అయితే రెండు మూడు పిందెలు వచ్చి పోయేవి, అవి కొంచెం పడిపోయేవి. ఏంటి ఇలా అయ్యిందని డిసప్పాయింట్ అయ్యాను. కానీ మనము వెయిట్ చేస్తే అదే మనకి ప్లస్ పాయింట్ కూడా అవుతుందని నాకు అర్థమైంది. మా వెంటనే ఇంకొక రెండు పిందెలు అయితే దిగి అందులో ఒకటైతే సక్సెస్ అయ్యి నాకు మంచిగా anapakaya అయితే వచ్చిందండి. చూసారా, పైనుంది లైట్ గ్రీన్ కలర్లో anapakaya అయితే ఫస్ట్ టైం నేను పండించగలిగాను. ఇది ఎప్పుడు కూడా బయట నేను కూడా తక్కువే చూశాను, ఎక్కడ చూడలేదు ఈ కలరు. ఎప్పుడో ఒకసారి చూశాను అంతే. కానీ ఇలాంటి ఆనపకాయనైతే నేను పండించగలిగాను. ఈ విత్తనాలు ఇచ్చిన హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్ వాళ్ళకి ఈ వీడియో ద్వారా thank you చెప్తున్నాను. అలాగే ఆదిలక్ష్మమ్మ ద్వారా నాకు ఈ విత్తనాలు అయితే అందాయి. ఈ వీడియో ద్వారా ఆదిలక్ష్మమ్మ కూడా పెద్ద thank you అయితే చెబుతున్నానమ్మా. ఇదిగోండి, చాలా చాలా ఆనందంగా ఉంది. నా చేతులతో నేను పండించి హార్వెస్ట్ చేస్తుంటే ఇంకా ఆనందమే చెప్పలేనంతగా చాలా సంతోషం అయితే అనిపించింది. మనం మార్కెట్లో కొంటూ ఉంటాం కానీ అంత హ్యాపీ ఉండదు. ఎందుకంటే మన చేత్తో మనం పండించి organic గా ఇలా కోసుకొని తింటే ఆ హ్యాపీయే వేరు. అలాగే మా పిల్లలు కూడా చాలా స సరదా పడ్డారు, అమ్మ పెద్ద anapakaya అయితే వచ్చిందని చెప్పి వాళ్ళు కూడా. అలాగే చూసారా ఎంత పెద్ద anapakaya వచ్చిందో. anapakaya మామూలుగా అయితే కొంచెం వైట్గా అంత గ్రీన్గా ఉండదు కదా, ఇది లైట్ గ్రీన్ కలర్లో భలే వచ్చింది, కలర్ఫుల్గా చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఫస్ట్ టైం నేను anapakaya అయితే పాదు పెట్టాను, పండించగలిగాను. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే anapakaya అయితే చాలా చలవ చేస్తుందని మన ఒంటికైతే తరచూ ఆహార భాగంలో తినవచ్చు. నేను ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను, ఎందుకు అంటే ట్రైన్ సౌండ్లు ఎక్కువ అండి మాకు, అందుకే ఎప్పుడు వాయిస్ ఓవర్ అయితే నేను ఇస్తూ ఉంటాను.
అలాగే మనం మొక్కలు మంచిగా ప్రేమగా చూసుకొని పెంచుకుంటే అవి ఎప్పుడు మనల్ని మోసం చేయవండి. మనుషులు మోసం చేస్తారేమో కానీ మొక్కలు మాత్రం ఎప్పుడు మనల్ని మోసం చేయవండి. నేనైతే ఖచ్చితంగా ఆ విషయం చెప్పగలను. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి మంచిగా. ఓకేనండి, thank you for watching. Bye bye.